పొలందారి విషయంలో సుపారీ గ్యాంగ్తో హత్యకు ప్లాన్ చేసిన నిందితులు కటకటాల పాలయ్యారు. ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపిన వివరాలు: చిన్నగుండవెల్లికి చెందిన మాజీ సైనికుడు పోలీస్ శ్రీనివాస్ రెడ్డికి ఎల్లారెడ్డికి భూ వివాదాలు ఉన్నాయి. ఈ విషయంలో ఎల్లారెడ్డికి హత్య చేయించడానికి శ్రీనివాస్ రెడ్డి 9 మందికి సుపారీ ఇచ్చాడు. 3 సార్లు ఎల్లారెడ్డిపై హత్య ప్రయత్నం చేసిన గ్యాంగ్ చివరికి పోలీసులకు చిక్కారు. దీంతో పోలీసులు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
పోయిన నెల 22వ తేదీ రాత్రి యాక్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి 23వ తేదీ మనకు ఫిర్యాదు రావడం జరిగింది. దాంట్లో సారాంశం ఏమనగా, ఎల్లారెడ్డి అనే వ్యక్తి బైక్ పైన వెళ్తుండగా, తన ఇంటికి వెళ్తుండగా చిన్నగుండవెల్లి గ్రామస్తుడు చిన్నగుండవెల్లి గ్రామ శివారులో అతనికి యాక్సిడెంట్ చేయడం జరిగింది. ఒక గుర్తు తెలియని కారు అని మాత్రమే తెలుసు. మొదట దీన్ని యాక్సిడెంట్ కేసుగా నమోదు చేయడం జరిగింది. తర్వాత తదుపరి విచారణలో దీనికి సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు రావడంతో సిద్దిపేట రూరల్ ఎస్ఐ రాజేష్ గారు మరియు సిఐ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దీంట్లో గూటుపుటాని జరిగిందని నిర్ధారించడం జరిగింది. దీనికి సంబంధించి గాయస్తుడు ఎల్లారెడ్డి మరియు అతని నైబర్ శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి గత కొంతకాలంగా ఇంటి మధ్యలో ఉన్నటువంటి బాట విషయంలో పంచాయతీ ఉంది. దాని విషయంలో చాలాసార్లు గొడవలు జరిగి, పెద్ద మనుషుల ముందల పంచాయతీలు జరిగి, దానికి సంబంధించిన అవమానాలు పరంగా కొద్దిగా కక్ష పెంచుకొని మీరు ఎలా అయినా ఇతన్ని రివెంజ్ తీర్చుకోవాలనే ఒక పథకం ప్రకారం శ్రీనివాస్ రెడ్డి తన యొక్క బంధువులైనటువంటి సాగర్ మరియు భరత్ అనే వారితోటి చర్చించగా వాళ్ళకు పరిచయం ఉన్నటువంటి పరశురాములు అనే ఇర్కోడు గ్రామానికి సంబంధించినటువంటి అతన్ని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ యొక్క క్రమంలో పరశురాములు, శ్రీనివాసరెడ్డి ఈ యొక్క ఎల్లారెడ్డిని చంపడానికి మొత్తం 10 లక్షల రూపాయలు ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మొదట 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ తరువాత మిగతా 5 లక్షలు దఫాదఫాలుగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పరశురాములు ఈ యొక్క నేరాన్ని చేయడానికి కాసా స్వామి అనే వ్యక్తి, ఫాజిల్ అనే వ్యక్తి ద్వారా పరిచయం అవుతాడు. ఈ కాసా స్వామి అనే వ్యక్తి ద్వారా అప్పచెప్పడం జరుగుతుంది. ఈ కాసా స్వామి తనకు పరిచయం ఉన్నటువంటి జక్కుల దుర్గాప్రసాద్, చంది అనిల్, పిల్లిట్ల అంజిబాబు, మేఘరాజు మల్లికార్జున్ అనే వాళ్ళతోటి ప్లాన్ చేసుకుని పోయిన నెల 22వ తేదీ రాత్రి మొదట 2 సార్లు ఫెయిల్ అయి అదే రోజు మూడవసారి ఇంజూర్ని గాయసుని ఎల్లారెడ్డిని వెనక నుండి గుద్దడం జరుగుతుంది. అతను ఆ యొక్క బైక్ నుండి పక్కన ముళ్ళ పొదలలో పడిపోయి గాయస్తు దెబ్బలు తాకుతాయి. తర్వాత తెల్లవారుజామున కొంత మెలకువతో ఇంటికి పోవడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు ఈ కేసుకు సంబంధించినటువంటి మొత్తం సుపారీ ఇచ్చినటువంటి శ్రీనివాసరెడ్డిని, బురుజకుంట పరశురాముల్ని, కాసా స్వామి పెదమాసాన్పల్లి తొగుట మండలము, జక్కుల దుర్గాప్రసాద్ అంబేద్కర్ నగర్ సిద్దిపేట, చంది అనిల్ సిరసనగండ్ల కొండపాక మండలము, పిల్లిట్ల అంజిబాబు చెర్లంకిరెడ్డిపల్లి చిన్నకోడూరు మండలము, మేఘరాజు మల్లికార్జున్ బోయపల్లి సిద్దిపేట మరియు ఎండి ఫాజిల్ చార్ద్వాన్ వీధి సిద్దిపేట వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మరియు సెక్షన్ ఈ యొక్క కేసును మొదట యాక్సిడెంట్ కేసుగా నమోదు చేసినటువంటి సెక్షన్ని 109, 111, 238, 61 clause 2 read with 35 clause 5 భారతీయ న్యాయ సంహితలో సెక్షన్గా మార్చడం జరిగింది. ఈరోజు వీరిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. మరియు ఈ యొక్క కేసులో వీళ్ళు వాడినటువంటి మొబైల్ ఫోన్లు Samsung mobile phone, Vivo mobile phone మరియు Redmi mobile phone, Oppo mobile phone, Vivo mobile phone మరియు ఈ యొక్క ప్రధానంగా ఏదైతే కారును గాయస్తుని చంపడానికి ఉపయోగించారో, చంపే ప్రయత్నం చేశారో స్విఫ్ట్ కార్.